Welcome to the Crime Counter News India Channel. Vikarabad జిల్లా CCNI Parigi news. ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించిన పరిగి పట్టణ సీఐ శ్రీనివాస్, గ్లోబల్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. పరిగి పట్టణ కేంద్రంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు భారీ ర్యాలీ నిర్వహించిన పోలీసులు స్థానిక గ్లోబల్ కళాశాల నుండి కోర్టు చౌరస్తా వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ, యువత యాంటీ డ్రగ్స్ చెడు పనుల నిర్మూలన జరగాలంటే యువత వల్ల సాధ్యమవుతుందని తెలిపారు. అలాగే ర్యాలీకి సహకరించిన గ్లోబల్ కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. పరిగి సీఐ శ్రీనివాస్ ఈ కార్యక్రమంలో మరియు గ్లోబల్ యాజమాన్య, కళాశాల విద్యార్థులు పాల్గొని విజయవంతం చేశారు.
Quit the drugs and save life. Quit the drugs!
Save life!
Quit the drugs!
Save life! Save life!
ఈరోజు ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా టీజీ న్యాబ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా డైరెక్టర్ గారు, వాళ్ళ ఉన్నతాధికారులు, మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు అందరి ఆదేశాల మేరకు ఈరోజు పరిగి డివిజన్ హెడ్ క్వార్టర్ అయినటువంటి పరిగిలో ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా మరియు డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించి ఈ గ్లోబల్ కాలేజ్ స్టూడెంట్స్తో ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము అవేర్నెస్ తీసుకురావడము, ముఖ్యంగా డ్రగ్స్ వల్ల ఎటువంటి రిపర్కషన్స్, ఎటువంటి నష్టాలు వస్తున్నాయనేది చెప్పి వాటిని ఎలా నివారించాలి, వాటి ప్రివెన్షన్ చేయడం ఎలాగా అనేది అవగాహన చేయించడానికి గాను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన గ్లోబల్ కాలేజీ యాజమాన్యానికి మరియు వాళ్ళ స్టూడెంట్స్కి అందరికీ కూడా మా ప్రత్యేకంగా అభినందనలు. ధన్యవాదాలు. ఓకే.